Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ ఖాతాదారుల కోసం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఎవరైతే ఈపీఎఫ్ ఖాతాదారులు ఉంటారో, సో వాళ్ళకైతే కంపల్సరీగా తెలుసుకోవాల్సిన విషయం. సో డెఫినెట్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకైతే ఈపీఎఫ్ అకౌంట్ ప్రతి ఒక్కరికైతే ఉంటుందండి. అండ్ ప్రైవేట్ ఎంప్లాయీస్కి అయితే 90% ఆఫ్ the కంపెనీస్కి అయితే ఈపీఎఫ్ అకౌంట్ ఉంటుంది. సో వాళ్ళ శాలరీ ఏదైతే వస్తుందో అందులో 12% అయితే పీఎఫ్ లాగా కట్ అవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే వాళ్ళు రిటైర్మెంట్ అవుతారో అప్పుడు ఆ అమౌంట్ అయితే వాళ్ళకు పెన్షన్ రూపంలో అయితే వస్తుంది కదా అండి. సో ఇప్పుడు దానిపైన అయితే ఒక అప్డేట్ రావడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు అయితే మనకు కొన్ని విషయాలలో, కొన్ని కండిషన్స్లో కానివ్వండి, మనకి ఎప్పుడైనా డబ్బులు అవసరం వచ్చినప్పుడు కూడా మనమైతే పీఎఫ్ అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అదొక మంచి ఫెసిలిటీ అయితే మనకు ఉంది. సో ఇంతకుముందు ఏంటంటే ఈ అమౌంట్ మనకు 50,000 అయితే పెట్టడం జరిగింది. బట్ రీసెంట్గా మనకు అది చేంజ్ చేసి ఇప్పుడు 1 ల్యాక్ వరకు అయితే చేయడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ అమౌంట్ ఎప్పుడంటే మనకు వైద్యం కానివ్వండి, ఏదైనా మన మ్యారేజెస్కి, ఎడ్యుకేషన్కి అయితే యూజ్ అవుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో మనం అది విత్డ్రా చేసుకున్నప్పుడు ఆటో సెటిల్మెంట్ అయితే అయిపోతుంది. సో దీని గురించి ఎలాంటి ఫామ్స్ కానీ ఫిలప్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఆటో క్లెయిమ్ ఫెసిలిటీ అయితే అప్ టు 1 ల్యాక్ రూపీస్ వరకు అయితే ఉంటుంది, మనకి రిటైర్మెంట్ కంటే ముందే అమౌంట్ కావాలి అనుకున్న వాళ్ళకైతే. అయితే ఈ ఆటో క్లెయిమ్ అమౌంట్ కూడా మనకు 3 టు 4 డేస్లో అయితే మన అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుందండి. బట్ ఏంటంటే ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మనకు క్లెయిమ్ పెట్టుకున్నా కూడా మనకైతే ఆటో క్లెయిమ్ అయితే రిజెక్షన్ అయిపోతూ ఉంటుంది. సో ఇది ఎందుకు రిజెక్షన్ అవుతుంది, సో ఈ రిజెక్ట్ అవ్వడానికి మెయిన్గా మనకు రీజన్స్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే, మన రికార్డ్స్లో ఏదైతే మన నేమ్ కానివ్వండి, ఆధార్ కార్డులో ఉన్న నేమ్తో కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్తో కానీ మనకు ఏమంటారు సేమ్గా లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. అండ్ అలాగే మన కేవైసీ, బ్యాంక్ అకౌంట్ కేవైసీ కూడా ప్రాపర్గా లేకపోయినా మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అనుకుంటే ఫస్ట్ అయితే మన అకౌంట్లో ఉన్న కేవైసీ ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ అలాగే మన ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, మన పీఎఫ్ అకౌంట్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్, మన నేమ్ కానీ డిఫరెంట్గా ఉంటే మనకైతే క్లెయిమ్ అమౌంట్ అయితే పడదండి. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఎప్పుడైతే మనము క్లెయిమ్ అమౌంట్కి మనం పెట్టుకుంటామో, ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుంటామో, అప్పుడు ఏంటంటే దాంతోపాటే మనం జాయింట్ డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. సో that అందుట్లో ఉన్న మిస్టేక్స్ కానీ, నేమ్లో కానీ, డేట్ ఆఫ్ బర్త్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే అది సెట్ చేసి మనకైతే దాన్ని బట్టి అమౌంట్ అయితే ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో that మన అకౌంట్లో కూడా అమౌంట్ ఎలాంటి ఇష్యూస్ లేకుండా రావడం అయితే జరుగుతుందండి. So this is a information. ఇంకా ఎవరైనా కేవైసీ కంప్లీట్గా లేకపోయినా, మీ బ్యాంక్ అకౌంట్ కేవైసీ కంప్లీట్గా లేకపోయినా డెఫినెట్గా మీ ఆధార్ కార్డ్తో అండ్ బయోమెట్రిక్తో అయితే కేవైసీ కంప్లీట్ చేసుకోండి. సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో విత్డ్రా చేసుకునేటప్పుడు కూడా మీ అమౌంట్కి ఎలాంటి ఇష్యూ అయితే ఉండదండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye and please do like and subscribe.